తన్నా తంతేనేమన్నా మాట వినేదే.
లక్ష్మణ వీళ్ళందరూ కూడా టీంని పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
షేక్ చేయొద్దు.
లే బాబా, లేదు. ఫైనల్ మ్యాచ్ ఫైనల్ మ్యాచ్ బాబా,
కుర్చీ కదా కుర్చీ ఎవరన్నా ఒకరు రండి. లేనా
అందరూ రావచ్చు బాబా, ఎందుకంటే మాకు అందరూ సహకరిస్తున్నారు కాబట్టి ఇలాగే మాకు ముందు కూడా సహకరిస్తే ఈ టోర్నమెంట్ ఇంకా పెద్దగా జరుపుతాం బాబా.
లే నా అర్థం చేసుకో. దాతలు వచ్చిన డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఏ ఇన్న ఇంచే వరకు అడైతే మేము కూర్చోమ్ము. రండి రండి,
అన్నా టీ షర్ట్ గాయత్రి ట్రేడర్స్ వీరశైవ టీంలు పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామన్నా. లేదన్నా టీము team last final match అన్న, ఫైనల్ మ్యాచ్ అన్న, ఫైనల్ మ్యాచ్ అయితే మీరు నెక్స్ట్
దగ్గరకు వచ్చింది అట్లే దగ్గరకు పో, దగ్గరకు పో. మకాల మకాలే పో, అట్లే పో.
ఛాన్స్ లేదు. ఫైనల్ మ్యాచ్ అన్న. ఇంకా ఎవరైనా దాతలు ఎక్కడ ఉంటే ఇక్కడ కనపడండి,
మరి మర్చిపోయింటే క్షమించండి.
మర్చిపోయింటే క్షమించండి, కనపడలేకుండా, ఎందుకంటే ఇక్కడ టీములు చూసుకుంటాను నేను.
లా లా ఓబ్లేస్ స్టార్ట్ చేయి.
అందరూ వచ్చినారు సార్. ఇంకా ఎవరైనా ప్రైజ్ దాతలు ఉంటే ఇక్కడ కనపడండి, టీములు పరిచయం చేసుకుంటే కోరుతున్నాం.
రాడా రాయర్సన స్టార్ట్ చేయి. నల్లడి మామ రా. ఇక్కడదే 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 సర్కల్ది దాన్ని బంద్ చేసి తిరగల్లా. తిరిగేటప్పుడు నువ్వు దగ్గర పో, దగ్గర పో.
ప్రతి సంవత్సరం ఇక్కడ దాతలు చాలా సహకరిస్తూ ఆర్గనైజర్స్కు చాలా హెల్ప్ చేస్తూ ప్రతి సంవత్సరం ఒక పండగ వాతావరణం నెలకొల్పాలనే ఉద్దేశంతో పంచలింగేశ్వర స్వామి సందర్భంగా ఈ కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. రాదేమి ఇక్కడికని మరి ప్రతి ఒక్క దాతకు మా తరపున మరి ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలు మా క్రీడాకారుల తరపున ప్రత్యేక చప్పట్లతో అభినందిద్దాం.
టీడీపీ పార్టీ అయినటువంటి దూరరంగ శ్రీనివాస మామ కూడా ఈ రెండు టీంలు పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామమ్మ. మామ కోర్టులో రావాల్సిందిగా కోరుతున్నామమ్మ.
అన్నా రండి అన్న, ఎందుకంటే ఇక్కడ పార్టీ ముఖ్యం కాదు, ఊరు ముఖ్యమనే ఉద్దేశంతో అన్ని పార్టీల వాళ్ళు కలిసి కూడా ఐకమత్యంతోన ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. మాకు చాలా సంతోషకరం. ఎందుకంటే చాలా చోట్ల చూస్తూ ఉంటాం, కానీ ఇక్కడ ఐకమత్యమే మహాబలం అన్నట్టు ప్రతి ఒక్కరు ఐక్యతతోన ఈ టోర్నమెంటు నిర్వహించడం మాకు చాలా సంతోషకరము. మరి ప్రతి సంవత్సరం కూడా అలాగే ఆర్గనైజర్స్ అయినటువంటి ఓబులేసు, ధనంజయ, సూరి, ఇంకా మిగతా వాళ్ళు సుధా, చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా మా తరపున, క్రీడాకారుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వీళ్ళు ఆర్గనైజర్స్ ఉంటేనే ఏదైనా కానీ సాధించి టోర్నమెంట్ సక్సెస్ కావడానికి ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే అంపైర్లు ఉన్నా, దాతలు ఉన్నా ఆర్గనైజర్స్ లేకోకుంటే ఆ టోర్నమెంట్ ఫెయిల్ కావడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి సంవత్సరం చూస్తున్నాం, ఇక్కడ ఆర్గనైజర్స్ చాలా సపోర్టుగా సహకరిస్తూ ఈ టోర్నమెంట్ ప్రతి సంవత్సరం సక్సెస్ఫుల్ చేయడం జరిగింది. మరి ఈ ఫైనల్ మ్యాచ్కి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ రెండు టీములను పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
హలో, మొదటగా గౌరవనీయులైన శ్రీ కేశమ్మ గారి వెంకటేష్ గారు, బినిగేరి సర్పంచ్, వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు పరిచయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
క్లాప్
తర్వాత డీలర్ గారు వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ, అలాగే
క్లాప్స్ కొట్టరా, అట్లే రాండి, అందరు రండి, అందరు రండి, మీరు అట్లే రండి అన్నంటే అందరు అట్లే పండి, అట్లే పోదన్న పోదా, అట్లే లైన్ పోదాలా, ఒక్కరొక్కరు అంటే కాదు.
ప్రైజ్ మనీ దాతలు బినిగేరి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, బినిగేరి రైతు మిత్రులు కొండ చిన్న నారాయణ గారు ఎక్కడున్నారు స్టేజ్ దగ్గర రావాలి. అలాగే చిక్కిలి వీరేష్ గారు స్టేజ్ దగ్గర రావాలి. షికారి చిన్న వీరేష్ గారు, జి అరవింద్ కుమార్ గారు జనసేన నాయకులు, శ్రీ నాయుడు గారు అలిగేరి గ్రామం, శ్రీ అర్పణ నరసప్ప గారు బీజేపీ నాయకులు, అలాగే పెద్ద తిమ్మప్ప గారు,
నర్సర్ వెంకటేశ్ అన్న రాని రా నాకు లైన్ పోతుంది ఇంకా.
తిమ్మప్ప గారు ఎక్కడున్నారు? హరిజన హరిజన సోమన్న గారు వచ్చేసారు. అలాగే గోని రంగయ్య గారు శ్రీనివాసులు టీడీపీ సీనియర్ నాయకులు, అలాగే గాయత్రి టైలర్, అలాగే శంకరబండ నాగేష్ గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలి.
క్లాప్స్ కూడా
శంకరబండ నాగేష్ గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలి.
ఓబ్లేస్ ఇట్లా నిలబెట్టి రెండు టీంలు కూర్చోబెట్టి ఫోటో తీద్దాం.
అలాగే గుండ్రాల పెద్దంజనేయ గారు స్టేజ్ దగ్గర రావాలి.
రా వెంకటేశ్ అన్న, ఇట్లా ఫోటో తీద్దాం.
గుండ్రాల పెద్దంజనేయ గారు స్టేజ్ దగ్గర రావాలి.
అందరు ఇట్లా నిలబడండి, సగం మంది అటు సగం మంది ఇటు, కొంతమంది ఇటు కొంతమంది అటు నిలబడండి.
ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది.
ఇట్లా ఫోటో తీద్దాం పిల్లల్ని కూర్చోబెట్టి.
బహుమతులు వచ్చేసి మొదటి బహుమతి పదహైదు వేల పదహారులు, రెండవ బహుమతి పదివేల పదహారులు, మూడవ బహుమతి ఎనిమిది వేల పదహారులు, నాలుగవ బహుమతి ఐదు వేల పదహారులు ఇవ్వడం జరిగింది.
రారు కొంతమంది అటు రండి. నర్సప్ప
ఇలా దాతలు ముందుకు రావాలి, క్రీడా
కూర్చోలేవా? నిలబడి అట్లయితే కవర్ అవుతుంది, అంతా అంత కవర్ అవుతుందా?
కొత్త కొత్త దాతలు రావాలి, టీ షర్ట్లు కానీ ప్రైజ్ మనీ కానీ ఏదో ఒక రూపంలో
ఓబ్లేస్ వాళ్ళకి అర్థమవుతుంది అందా? అట్లే ఉండలే, మేము ఈడ ఉంటాంలే.
ప్రైజ్ మనీ ఇవ్వాలి.
ఇట్లాండి మీరు, ఇట్లాండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. అలసంగుత్తి వర్సెస్ ఆదోని. అలాగే కబడ్డీ టోర్నమెంట్ ఆడిపించడానికి పత్తికొండ నుండి మా చందునాయక్ సార్ టీం వచ్చింది.
Okay, both teams good luck.
Narsan sir గారు, హనుమన్ సార్ గారు నిన్నటి నుంచి దాసన్ గారు, సూరి, గోవిందు, జనార్దన్, రంగస్వామి, విజయ్, ధనంజయ,
Toss వేసి ఓబ్లేస్
వేట్నా వెంకటేశ్వర గారు కూడా కోర్టులో రావాల్సిందిగా కోరుతున్నాం మామ. ఈ టీంలో టాస్ వేయాల్సిందిగా కోరుతున్నాం మామ. నిదానం నిదానం మామ.
ఇంకా ఎవరైనా పెద్ద మనుషుల్ని మర్చిపోయింటే క్షమించి కోర్టుకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైనా పెద్ద మనుషులు బయట ఉంటే పేరు పేరున
నమస్తే సెవెన్ ఫైవ్ సెవెన్ అడుగుదాం.
సెవెన్ ఫైవ్ సెవెన్ అడుగుతున్నా.
చెప్తున్నాం, తెలియజేస్తున్నామా.
వద్దులే, ఇంకా ఎక్కువ టైం లేదు, సరిపోతా.
కోర్టుకి వచ్చి మాకు తెలియజేస్తున్నాం.
బాటేం కెప్టెన్
గ్రామ పెద్దలు ఎవరైనా ఉంటే కోర్టుకి రావాలి.
చెప్పినా అడగారు. కెప్టెన్ ఆదోని కెప్టెన్ రానమ్మా, టైం లేదు. Boating good luck. Seven five seven time లేదు.
ఫైనల్ మ్యాచ్ కదా, అప్పటి నుంచి సెవెన్ మినిట్స్ అన్న, ఒకసారి టెన్ మినిట్స్ కాదు సార్, ఫైనల్ మ్యాచ్ కదా సార్, టెన్ మినిట్స్
లే టైం లేదు. మీరు చూస్తున్నారు కాబట్టి తినుకోకుండా ఆడిపిస్తున్నా. ఇంకా థర్డ్ మ్యాచ్ థర్డ్ ఫోర్త్కి ఆడిపించాలి కదా. ఇంకా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంది, సన్మానాలు ఉన్నాయి,
అవుతారు సార్. ఏదైనా ఫైనల్ మ్యాచ్ అర్థమవుతుంది సార్, ఫైనల్ మ్యాచ్ కదా.
గణేష్ కాదు కాదు ఫైనల్ మ్యాచ్ కాదు, ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూట్ అంతా వాళ్ళు పోతాం.
ఇంకా దండుగుంది సంసారము మీకే. లే లేరా ఉంటే పెట్టి మా మేమే పదేం పదహైదు కానీ పెడతాం.
గ్రామ పెద్దలు ఎవరైనా బయట ఉంటే కోర్టుకి రావాలన్నా, ఎవరినైనా మర్చిపోయింటే క్షమించండి. బినిగేరి గ్రామ పెద్దలు కోర్టుకి రావాలన్నా.
ఏడు ఏడు అని చెప్పినాం అనలేండి.
వాళ్ళు చెప్పిందే కావాలి కానీ కానీ
ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది.
అన్న ఎనిమిది ఎనిమిది నిమిషాలు అన్న, ఒక మినిట్ వన్ మినిట్ అని ఎక్కువ మా కోసం అన్న, ఒక మినిట్
ఎనిమిది ఎనిమిది రా please. Eight eight
దాతలు Shankar గారు ఎక్కడున్నా కబడ్డీ కోర్టు దగ్గర రావాలి.
eight eight boating good luck. ఇట్లున్నాడే అన్నకు అడ్డం లేకోకుండా మీరు ఫోటోలు వస్తారు అన్న వాళ్ళు రాండి
చాయిస్ అన్న సార్,
పెద్దంజనేయ గారు, గుండ్రాల పెద్దంజనేయ గారు స్థలం ఎక్కడున్నా కబడ్డీ కోర్టు దగ్గర రావాలి.
ఇట్రా ఇట్లా పెట్టుకో వెంకటేష్ అన్న.
చాయిస్ అన్న.
చాయిస్ చెప్పరా.
పెద్దింటి తిమ్మప్ప గారు
తైల్ తైల్ టాస్ అన్ బాయ్ ఆదోని చాయిస్ కోట్.
ఎక్కడున్నా కబడ్డీ కోర్టు దగ్గర రావాలి.
ఓకే thanks అన్న అందరికీ. కూర్చోండి. ఓకే రైట్ అందరు ఇంకా అయిపోయి ఆడిపిస్తా మా ఉండదు. పెద్దవాళ్ళని కూర్చోపెట్టండి. టాస్ అన్ బాయ్ ఆదోని చాయిస్ కోట్
Toss win by Adoni, choice court raid వచ్చేసి
తీసుకో.
సైలెంట్ గా ఆడండి, చక్కగా ఆడండి, గొడవలు లేకుండా పూర్తి చేసినాము. ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. అల్సన్గుత్తి వర్సెస్ ఆదోని టీం. చూడండి జనం ఎంతమంది వచ్చినారో. జన సంద్రమం ఒక సముద్రం లాగా ఉంది. రాయేస్తే కూడా కిందికి పడదేమో. చూడండి కొండల్లోన శామేల కింద చాలా మంది వచ్చారు ప్రజలు చూడడానికి. ఇలాగే ప్రతి సంవత్సరం రావాలి. కబడ్డీ టోర్నమెంట్ నిన్న అనగా ఇరవై ఆరవ తేదీ ప్రారంభమై ఇరవై ఆరవ తేదీ ముగుస్తుంది. ఈరోజు సాయంత్రం వరకు జరిగింది. ఇది ఫైనల్ కబడ్డీ జరుగుతుంది. ఆదోని వర్సెస్ అల్సన్గుత్తి టీం. రెండు మా బినిగిరి గ్రామం పక్కలోనే ఉన్నాయి. రెండు టీములు చక్కగా ఆడుతున్నాయి.
బాబా పదా పదా పదా. Two points two points
Two point
వెళ్ళరా.
ఆదోని. బినిగేరి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా శ్రీ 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 పంచలింగేశ్వర స్వామి మహాశివరాత్రి సందర్భంగా
Two points two points
two point Alsangutti Shri Shri Shri
బాబా బాబా
శ్రీ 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 శ్రీనివాసుల నాయుడు గారి ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలు ప్రారంభమైనాయి. నిన్న ఉదయం పదకొండు గంటలకి.
అభిలాష్ ఆయకు మాట్లాడొద్దని చెప్పు కొద్దిసేపు ఫైనల్ మ్యాచ్. సుధా కొంచెం అవరా చాలా రైడ్ పోనా.
మైక్ మైక్ నీకే ఉంది కదా సార్. నల్లరెడ్డి మామ నెక్స్ట్ టైం రమ్మను మామ, మబ్బు అవుతుంది నెక్స్ట్ టైం నల్లరెడ్డి మామ.
హలో, నెక్స్ట్ టీం రెడీగా ఉండాలమ్మా.
ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది, అల్సన్గుత్తి వర్సెస్ ఆదోని.
హలో,
చాలా సూపర్ మ్యాచ్ ఇది, ఫైనల్ మ్యాచ్ చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినారు.
అనా స్కోర్ ఆదోని నాలుగు పాయింట్లు, అలసంగుత్తి రెండు. రవి అడనికి పంపి.
బాబు మాట్లాడద్దు బాబు.
స్కోర్ ఆదోని నాలుగు, అలసంగుత్తి రెండు.
ఉమా నెక్స్ట్ టీమ్స్ రెడీగా ఉండి మనం.
నెక్స్ట్ టైం రెడీగా ఉన్నంత. బాబు బాబు పాయింట్ ఆదోని స్కోర్ ఐదు, అలసంగుత్తి రెండు. బాబు బాబు
Okay okay raider out.
హలో, రెండు టీములు కూడా బాగా ఆడుతున్నాయి.
Half time complete.
Half time ముగిసే సమయానికి ఆదోని ఆరు,
చూడండి ఆడపిల్లలు కూడా వచ్చినారు కబడ్డీ చూడడానికి.
అలసంగుత్తి రెండు.
మామ హాయ్ మామ, కోదలు తిక్కాయ్ మామ ఇప్పుడే వచ్చినారు చూడడానికి. నల్లరెడ్డి మామ నెక్స్ట్ టీమ్స్.
నెక్స్ట్ బినిగేరి
హాయ్ సోమ, ఇప్పుడే నచ్చింది
కాసిం తాత, రెండు టీములు కూడా రెడీగా ఉన్నారు తమ్ముడు. హలో,
గగా
రెండు యూట్యూబ్ ఛానల్ పల్లెటూరి పల్లెటూరు లైఫ్ స్టైల్ క్లబ్
సబ్స్క్రైబ్ చేసుకోమని మామ. హాయ్ ఏంటేస్ మామ, హాయ్ హాయ్ చిన్న మామ.
అభిమన్య లాగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరి పిలుచుకొని రావచ్చు కదా,
స్కోర్ ఆరు ఆదోని రెండు అలసనగుత్తి.
ఆరాం కూసుకున్నారప్ప. ఏంట్రా మామ హాయ్. చూడండి ఎంత జనం వచ్చినారో.
బాబు పూర్తి దండపైన పెట్టేసి వెనక్కి చేసుకోకూడదా నువ్వు? Hello
Raider out, point Adoni. చాలా చక్కగా ఆడుతున్నాయి రెండు టీంలు, అలసంగుత్తి వర్సెస్ ఆదోని. చూడండి ఫ్రెండ్స్.
హలో, నెక్స్ట్ టైం రెడీగా ఉండండి.
సార్ షౌటింగ్ ఎక్కువైతుంది చూడు.
స్కోర్ ఎనిమిది ఆదోని మూడు అలసనగుత్తి.
బినిగేరి బినిగేరి రెడీగా పోండి.
బినిగేరి రెడీగా పండి తమ్ముడు.
సార్ స్టార్ట్ చేశారు. అదే పిల్లలు గొడవలు అదే
అసంగతి మన జెర్సీ నంబర్
కన్నా తంతేనేమన్నా మాటనేదే. ఏ ఓబ్లేస్ క్లియర్ చేయ ఓబ్లేస్. చిన్న గొడవ ఏం కాలేదు. లే ఆర్గనైజర్ నేను కాదు ఆర్గనైజర్.
హలో ఆర్గనైజర్ మీరు ఇక్కడ రానబా? రావాలా ఇక్కడ రావాలంటే
మామ కేకలు ఈలలు
మ్యాచ్ చూడండి అంటే మీరు కబడ్డీ కబడ్డీ బా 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 బా
whistle whistle.
Hello score three point
Score Ganga Ganga
పన్నెండు, అల్సన్గుత్తి మూడు.
పన్నెండు మూడు
ఆదోని పన్నెండు, అల్సన్గుత్తి మూడు.
ఫైనల్ మ్యాచ్.
ఆదోని ఏఆర్ పన్నెండు, అల్సన్గుత్తి మూడు.
అన్నా అన్నా టైం అవుతుంది లాండనా.
సరే అవును మొదలు పెట్టు.
లేదు టైం ఆఫ్ చేసుకో అంటున్నాను నిన్నే.
హలో బాబా ఆర్గనైజర్స్ లైన్స్ కొట్టండి. పాయింట్ అల్సంగుత్తి. ఆర్గనైజర్స్ లైన్లు కొట్టండి, లైన్లు కొట్టండి. హలో
ఇప్పుడే ఆర్గనైజర్స్, ఇప్పుడే మెయిన్ మెయిన్ ఇప్పుడే.
ఆర్గనైజర్స్ ఇప్పుడే మీరు ఉండే వల్ల లైన్లు కూడా ధనంజయ కొట్టు కొట్టు.
విజిల్ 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 ఫాలోగా, విజిల్ ఫాలోగా అన్నా.
సోమన్న చెప్తారా మీరు? హలో నెక్స్ట్ టైం రెడీగా ఉండండి.
ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది, అల్సన్గుత్తి ఆదోని.
కాశం తాత బినిగేరి రెండు టీంలు రెడీగా ఉండాలా?
హోరా హోరీగా ఉన్నాయి. Very good, very good.
బాబు మీరు సైడ్ నుండి ఎంపైర్లు ఎంపైర్లు బాబు సార్.
అయిపోయి అయిపోయి లైన్ వేస్తున్నాడు, తీసుకోండి రా చిన్న.
ఆదోని పదమూడు, అల్సనగుత్తి ఏడు. ఆదోని పదమూడు, అల్సనగుత్తి ఏడు.
ఏయ్
Last three minutes.
Last three minutes. మామ రామమామ సైడ్ పోండి.
Sir super లేదు, single point sir, single point.
రావాలి రావాలి. ఆదోని పదహైదు, అల్సనగుత్తి ఎనిమిది.
అనా అనా అనా
ఆడియన్స్ ఏడుకు కోరుతున్నాము. లాస్ట్ వార్నింగ్, లేదా టెక్నికల్ పోతుంది. లాస్ట్ టెక్నికల్ పాయింట్ పోతుంది అన్న. అన్న టెక్నికల్ పాయింట్ పోతుంది అన్న. వచ్చిందంటే వేయండి, లేకుంటే వేయండి అన్న.
ఏ అల్సన్గుత్తి no shouting.
Sankranti Nageswara గారు ఎక్కడ స్టేజ్ రావాల్సిందిగా కోరుతున్నామన్నా. సంక్రాంతి నాగేశ్వర గారు స్టేజ్ రావాల్సిందిగా కోరుతున్నామన్నా. స్టేజ్ రావాలన్నా, ఎందుకంటే మాకు ఎప్పుడు అడిగినా కూడా సంక్రాంతి నాగేశ్వర గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నామన్నా.
One minute. అల్సన్గుత్తి పది, ఆదోని పదహారు. చాలా ఎగ్జైటింగ్ గా ఉంది మ్యాచ్.
అక్కడ సారీ అల్లా నేను కాదు.
Last warning, Adoni last warning.
Okay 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 మామూలే మామూలే మామూలే. చిన్న చిన్న సెకండ్ ఇచ్చుకో. ఓకే ఓకే, చాలా thank you చిన్న. ప్రతి సంవత్సరం మీరు రావాలి.
అలాగే కోరుతున్నాం. గెలిచిన టీం ముఖ్యేశ్వర కోరుతున్నాం.
మీరు రెడీగా
ముఖ్యేశ్వర కోరుతున్నాం. అలాగే ఆస్కర్
ఫ్రెండ్స్, ఫైనల్ అయిపోయింది. ప్లీజ్ my video like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
బ్యాగ్ పెట్టే సైడ్ రప్ప నిలబ.
విందా ఏమే?